తోటకూర fry తయారీ విధానం: ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత తోటకూర బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆకు బాగా వేగినంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి వాటర్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అలా దగ్గరికి ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించాలి. అంతే, తోటకూర fry రెడీ.